ఓం అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి మహాస్వామివారు కొన్ని మంత్రాలను ప్రసాదించారు. అమ్మవారి యొక్క మంత్రాలు అవి అందరికీ తెలుసు, కానీ అవి ఏ ప్రయోజనాలను ఇస్తాయి, ఆ మంత్రంలో ఒకే ఆ మంత్రాలను జపించడం వల్ల మనకి ఏ ఏ కోరికలు తీరుతాయో కూడా తెలుసుకుంటే సర్వకాల సర్వావస్థలైందును ఆ మంత్రాలను మనం జపం చేసుకోవచ్చు. ఇంకా ఏంటంటే మనకి ఈ దుర్గాష్టమి, విజయదశమి, అలాగే మహర్నవమి ఈ రోజులు చాలా మంచి రోజులు. అష్టమి, నవమి, దశమి, ఏకాదశి ఈ 4 రోజులలో మొదలు పెట్టుకుని జపం చేసుకుందాం. లేకపోతే ఆశ్వయుజ పౌర్ణమి వస్తుంది, పౌర్ణమి నాడు మొదలుపెట్టి చేసుకుందాం. లేకపోతే ఏదో ఒక శుక్రవారం నాడు, కొంతమందికి కుదరచ్చు కుదరకపోవచ్చు, అలాంటప్పుడు ఏదో ఒక శుక్రవారం నాడు మొదలుపెట్టి చేసుకున్నా అది కూడా ఈ నామాలతో కుంకుమ పూజ చేసుకోండి. ఖచ్చితంగా దీపారాధన చేయనిది ఆవు నేతితో చేసిన, నువ్వుల నూనెతో చేసిన ఖచ్చితంగా దీపారాధన చేసి ఈ నామావళిని చదువుకుంటే చాలు, మనకి ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి బాధలకి ఈ నామావళి మహాస్వామివారు మనకి అనుగ్రహించారనమాట. ఈ నామావళి యొక్క ప్రతి నామం యొక్క అర్థాన్ని తెలుసుకుంటూ ప్రతి నామం మనకి ఏ ప్రయోజనాన్ని ఇస్తుంది, ఆ నామాన్ని ఒకవేళ ప్రయోజనం కోసం కాకపోయినా కూడా నిత్యం జపించుకున్న అమ్మవారి యొక్క సంపూర్ణ కటాక్షం మన మీద ఖచ్చితంగా ఉంటుంది. ముందు ఆ నామాలు ఒక్కొక్క నామం యొక్క అర్థము, ఆ నామం యొక్క ప్రయోజనము తెలుసుకుంటూ వీడియోలోకి మనం వెళ్ళిపోదాం. ముందుగా మహాస్వామివారి యొక్క దివ్య పాద పద్మాలకు నమస్కారం చేసుకుందాం. శ్రీమాత్రే నమః. దీంట్లో లలిత అమ్మవారి యొక్క నామాలని కనుక మనం జపం చేసుకోవాలి. మీరు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు జపం చేసుకోండి. ఒక్కొక్క నామాన్ని మీరు 11 సార్లు అనుకోండి. 11 సార్లు అనుకుంటే అంటే 7 నామాలు సప్తనామావళిగా ప్రసిద్ధి చెందింది కదా. ఈ 7 నామాల్లో ప్రతి నామాన్ని కూడా 11 సార్లు అనుకోండి. ఆ 11 సార్లకి మీరు కుంకుమ పూజ చేసుకోండి. సప్తనామావళిని మనం సంకల్పం చెప్పుకుని, మనకి ఉన్నటువంటి ఏదన్నా ఉంటే సంకల్పం చెప్పుకుని ఖచ్చితంగా చేస్తే కనుక ప్రతిరోజు కూడా ఇన్ని రోజులు అని చెప్పి 21 రోజులు చేస్తారో లేకపోతే 40 రోజులు చేస్తారో ఇన్ని రోజులు అని చెప్పి పెట్టుకుని సంకల్పం చెప్పుకుని ప్రతిరోజు కూడా ప్రతి ఒక్క నామాన్ని 11 సార్లు కానీ 21 సార్లు కానీ జపిస్తే కనుక మీకు తొందరగా ఫలితం కనబడుతుంది. ఓం శ్రీమాత్రే నమః, లేకపోతే ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఒకవేళ బీజాక్షరాలతో చదువుకోకూడదేమోనండి అన్న శంక ఉన్న వాళ్ళు ఓం శ్రీమాత్రే నమః అని చదువుకోండి. ఓం శ్రీమాత్రే నమః అంటే శ్రీమాతకి నమస్కారము. అమ్మవారు మాతృస్వరూపిణి, మాతృస్వరూపిణి కాబట్టి అటువంటి అమ్మవారికి నమస్కారం చెప్పుకుంటూ ఈ నామ జపం వల్ల మనకు కలిగే ప్రయోజనాలు ఏంటంటే మాతృదేవతల యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. అంటే మనకి తల్లి స్థానంలో ఎవరున్నారో వాళ్ళందరి యొక్క, స్వయంగా మన తల్లి కాకుండా పెద్దమ్మలు పిన్నమ్మలు ఇంకా ఉంటారు కదా, మనకి తల్లి స్థానంలో ఎవరైతే ఉంటారో వాళ్ళందరి యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. మనం వారి పట్ల ఏ దోషమైనా తెలిసి తెలియక చేస్తే ఆ దోషాలన్నీ కూడా శాంతిస్తే ఆ దోషాలన్నీ పోతాయి. అంతేకాకుండా పిల్లల ఆరోగ్యం కుదుటపడుతుంది, గర్భధారణకి అనుకూలత ఏర్పడుతుంది, కుటుంబ శ్రేయస్సు కలుగుతుంది ఓం శ్రీమాత్రే నమః అన్న నామ మంత్ర జపం వల్ల.
అలాగే రెండో నామం ఏంటంటే ఓం శ్రీ అన్నదాయే నమః. అన్నదాయే నమః అంటే అన్నానికి లోటు లేకుండా ఉంటుంది. మన ఇంట్లో నిత్యము కూడా అన్నదానం జరిగేటటువంటి సౌకర్యాన్ని లేకపోతే అంతటి స్థితిని అమ్మవారు మనకి కల్పిస్తారు. మనకి ఎన్నటికీ కూడా ఆహారంలో లోటు ఉండదు. అన్నపూర్ణాదేవికి నమస్కారము. అన్నదాయ నమః అంటే అన్నాన్ని ఇచ్చేటటువంటి అన్నపూర్ణాదేవికి నమస్కారము అని చెప్పి ఈ మంత్రానికి అర్థం అనమాట. పేదరికం పోతుంది, పేదరికం పోయి ధనధాన్య వృద్ధి కలుగుతుంది. తర్వాత మూడో నామము ఓం శ్రీ వసుధాయే నమః. వసుధ అంటే భూమి. మనం ఏమన్నా భూమి కొనుక్కోవాలన్నా ఇల్లు కొనుక్కోవాలన్నా ఈ నామాన్ని నిరంతరము జపం చేసుకుంటూ ఉండాలి 11 సార్లు. అంటే ఈ సప్తనామావళిలో ఉన్నటువంటి ఈ మూడో నామాన్ని యొక్క ప్రయోజనం ఏంటంటే భూ తగాదాలు ఏమన్నా ఉన్నా, మన భూమి ఎవరైనా ఆక్రమించుకున్నా వాటి నుండి మనకి అమ్మవారు రక్షణ కల్పిస్తుంది అనమాట వాళ్ళందరి నుంచి. అంటే మన భూమి మనకి తిరిగి వచ్చేలా చేస్తారు అమ్మవారు. సంపద వృద్ధి అవుతుంది ఈ మంత్ర జపం వల్ల. నాలుగో మంత్రం ఏంటంటే ఓం శ్రీ సచామర రమావాణి సవ్యదక్షిణ సేవితాయే నమః. అంటే అమ్మవారికి అటు ఇటు కూడా లక్ష్మీదేవి సరస్వతీదేవి వింజామరలు ఇస్తూ ఉంటారు. అటువంటి అమ్మవారికి నమస్కారం అని అర్థం. అయితే అమ్మవారిలో లక్ష్మీదేవి అంటే ఐశ్వర్యానికి ప్రతీక, వాణి అంటే సరస్వతీదేవి జ్ఞానానికి ప్రతీక. అంటే జ్ఞానము సంపద రెండూ కూడా మనకి అమ్మవారు ఆశీర్వదించి ఇస్తారు. అందుకని ఈ నామాన్ని 11 సార్లు ప్రతిరోజు కూడా నిత్యము జపించుకోవాలి. అంటే విద్యలోనూ ఐశ్వర్యంలోనూ కూడా మనకి ఆధిక్యత చూపిస్తారు అమ్మవారు. మనకు ఉపాధి అంటే ఉద్యోగం కావాలి అన్నా, మనకున్న దరిద్రం పోవాలి అన్నా, జ్ఞానం కావాలి అన్నా, ముఖ్యంగా ఉద్యోగం కోసం ఆతృత పడేవారు మనకి ఏదో రకమైనటువంటి పొట్టకూటికి సరిపోయేటటువంటి ఉద్యోగాన్ని ఖచ్చితంగా అమ్మవారు చూపిస్తారు ఈ నామం జపం వల్ల. ఈ ఐదో నామం ఏంటంటే ఓం శ్రీ కటాక్ష కింకరీభూత కమలాకోటి సేవితాయే నమః. ఈ నామం కటాక్ష కింకరీభూత కమలాకోటి సేవితాయే నమః అన్న నామానికి అర్థం ఏంటంటే అమ్మవారు కమలాలను మించిన సౌందర్యం కల అమ్మవారు. లలితాదేవి కటాక్షంతో అమ్మవారికి చాలా మంది సేవికలు ఉంటారు కదా, అమ్మవారు కమలాలను మించిన సౌందర్యంతో ఉన్నవారు, అటువంటి అమ్మవారికి నమస్కారము అని చెప్పడం అనమాట. దీనివల్ల మనకి ఏంటంటే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఏ శుభకార్యం తలపెట్టినా ఎటువంటి ఆటంకాలు కలగకుండా ఆ శుభకార్యాలన్నింటిలోనూ కూడా విజయాన్ని పొందుతారనమాట. అలాగే కోరికలు తీరుతాయి, అభీష్ట సిద్ధి కలుగుతుంది. మనం ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరుతుంది. కటాక్ష కింకరీభూత కమలాకోటి సేవితాయే నమః అంటూ అమ్మవారిని 11 సార్లు నామజపం చేసుకోండి, నిత్యము చేసుకోండి. తర్వాత ఆరో నామం ఏంటంటే ఓం శ్రీ శివశక్తైక్య రూపిణ్యై నమః. శివుడు వేరు శక్తి వేరు కాదు, శివశక్తులు ఇద్దరూ కూడా ఒకే రూపం అంటే రెండు రూపాలుగా కనిపించే ఏకరూపం. వాళ్ళకి నమస్కారము అంటే శివుడు శక్తి ఇద్దరూ కూడా ఒకటే అంటూ స్వరూపంగా ఉన్నటువంటి అమ్మవారికి నమస్కారము. దీనివల్ల ఏంటంటే కుటుంబ సౌఖ్యం, ఎవరైనా దంపతుల మధ్యలో ఏవైనా కీచులాటలు గొడవలు ఉన్నా, వాళ్ళు తగవులు పడుతున్నా వాళ్ళిద్దరి మధ్యలో ఉన్నటువంటి తగవులు పోయి వాళ్ళిద్దరూ కూడా అన్యోన్యంగా ఉంటారు. అంటే దాంపత్య సౌఖ్యం లభిస్తుంది, అన్యోన్యంగా ఉంటారు, కుటుంబంలో కలహాలు పోతాయి, కుటుంబంలో శాంతి నెలకొంటుంది. ఓం శ్రీ శివశక్తైక్య రూపిణ్యై నమః అన్న నామమంత్రాన్ని నిరంతరము జపం చేసుకోండి. ఇక ఆఖరిది ఏడో నామం ఏంటంటే ఓం శ్రీ లలితాంబికాయే నమః. ఓం శ్రీ లలితాంబికాయే నమః అన్న నామమంత్రాన్ని జపం చేసుకున్నట్లయితే దుష్టగ్రహ బాధ పోతుంది, ఎటువంటి చీడపీడలు ఉన్నా అవన్నీ పోతాయి. ఈ మనకి మనసులో శాంతి అంటే మానసిక శాంతి కలుగుతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, అంత్యంలో మోక్షం కూడా సిద్ధిస్తుంది. ఓం శ్రీ లలితాంబికాయే నమః అన్న మంత్రాన్ని మనం నిరంతరము జపం చేసుకున్నట్లయితే అమ్మవారి ఎడల మనకి సంపూర్ణ శరణాగతి భావన కలుగుతుందన్నమాట. కాబట్టి ఈ సప్తనామావళిని ఒకసారి మనం చెప్పుకుందాం. ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ అన్నదాయే నమః, ఓం శ్రీ వసుధాయే నమః, ఓం శ్రీ సచామర రమావాణి సవ్యదక్షిణ సేవితాయే నమః, ఓం శ్రీ కటాక్ష కింకరీభూత కమలాకోటి సేవితాయే నమః, ఓం శ్రీ శివశక్తైక్య రూపిణ్యై నమః, ఓం శ్రీ లలితాంబికాయే నమః. ఈ సప్తనామావళిని సాక్షాత్తు మనకి మహాస్వామివారే అనుగ్రహించారు. కాబట్టి మనం ప్రతిరోజు కూడా ఈ సప్తనామావళిని స్మరించుకుంటూ అమ్మవారి యొక్క మహాస్వామివారి యొక్క దివ్యమైనటువంటి కరుణా కటాక్షాలు మన మీద ఉండాలని చెప్పి కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.